తిక్కవరపు సుబ్బరామరెడ్డి గారి పేరు వినే ఉంటారు. ఆయన రాజకీయ నాయకుడు, ఫిలిం ప్రొడ్యూసరు, సెలబ్రిటీ, వీటితో పాటు పెద్ద బిజినెస్ మన్, దాతగా కూడా బాగానే పేరుంది. చాలా పదవులు కూడా నిర్వహించాడు గతంలో. అటువంటి సుబ్బరామరెడ్డి గారి కంపెనీ 8,100 కోట్ల రూపాయలు బాకీ పడితే అందులో ఒక 70% తగ్గించుకొని మిగతా డబ్బులు కట్టండి పర్వాలేదు అని చెప్పి ఎవరైతే అప్పులు ఇచ్చారో ఆ బ్యాంకుల వాళ్ళు ఒక ఒప్పందానికి వచ్చారు. అంటే 30% కడితే చాలు అన్నారు. 8,100 కోట్ల రూపాయల్లో 30% అంటే 2,400 కోట్లు. ఆయన తీసుకున్న అప్పు 8,100 కోట్లు. ఇప్పుడు 2,400 కట్టండి సరిపోతుంది, అక్కడతో మీ అప్పు తీరిపోయినట్టే అని తాజాగా హైదరాబాద్ ఎన్సిఎల్టీలో ఒక ఒప్పందానికి వచ్చారు. సుబ్బరామరెడ్డి గారి కంపెనీ పేరేమిటి? Gayatri projects. Subbarami Reddy గారు చాలా కాలం నుంచి కాంట్రాక్టరు కన్స్ట్రక్షన్ ఏరియాలో. ఎప్పుడో 1967లోనే నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణంలో కూడా ఉన్నాడు ఆయన. అప్పుడంతా బాగానే నడిచినట్టుంది. మరి అది తొలి రోజుల్లో కదా, కొంచెం సిన్సియర్గానే చేస్తారు పని బహుశా. ఎందుకంటే ఇందిరాగాంధీ గారు కూడా ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణం తర్వాత ఒక అవార్డు ఇచ్చారు అని చెప్పి మనకి నెట్లో కనిపిస్తూ ఉంటుంది. సుబ్బరామరెడ్డి గారు స్వీకరించారు ఈ అవార్డుని, ఎందుకు నాగార్జున సాగర్ డ్యామ్ని చాలా బాగా కట్టారు అని. కానీ తర్వాత తర్వాత మరి డబ్బు ఎక్కువైన కొద్దీ మిస్మేనేజ్మెంట్, గ్రీడీనెస్, అత్యాశ ఇవన్నీ ఎక్కువ అవుతాయి కదా. ఎక్కువయ్యి గాయత్రి ప్రాజెక్ట్స్ తలకమించిన భారాన్ని పెట్టుకొని గత కొద్ది సంవత్సరాలుగా దివాలా తీసింది. కొన్ని బ్యాంకులు కన్సార్షియం కలిపి మొత్తం 8,100 కోట్లు ఇచ్చినాయట అప్పు. అందులో SBI, bank of Baroda, Canara bank ఇట్లాంటివన్నీ ఉన్నాయి. లీడ్ బ్యాంక్ ఏమో కెనరా బ్యాంక్. సో చాలా కాలం నుంచి వీళ్ళు కట్టాల్సినటువంటి కిస్తీలు ఉంటాయి కదా, అవి ఎగ్గొడుతున్నారు. దాంతో ఎస్బీఐ వాళ్ళు 2022లో ఎన్సిఎల్టీకి వెళ్ళారు. ఎన్సిఎల్టీ అంటే నేషనల్ కంపెనీ లా బోర్డు. ఈ కంపెనీని దివాలా ఎత్తింది అని ప్రకటించి మా పరం చేస్తే అవి అమ్ముకొని ఎంత డబ్బులు వస్తాయో చూసుకుంటాము అని ఎస్బీఐ వాళ్ళు వేసినటువంటి పిటిషన్ మీద కార్పొరేట్ ఇన్సాల్వెన్సీ రెజల్యూషన్ ప్రాసెస్ అంటారు, సిఐఆర్పి, దాని కింద ఈ దివాలా ప్రక్రియను మొదలుపెట్టారు. ఈ మొత్తం గాయత్రి ప్రాజెక్ట్స్ కంపెనీని ఎవరికైనా అమ్మి వచ్చిన డబ్బుని ఎవరైతే అప్పులు ఇచ్చారో బ్యాంకుల వాళ్ళు వాళ్ళు పంచుకోవాలన్నమాట.
అయితే 3 ఏళ్ళు గడిచినా కూడా ఎవ్వరు ఈ నష్టాల్లో ఉన్నటువంటి గాయత్రి ప్రాజెక్ట్స్ని కొనడానికి ముందుకు రాలా. దాంతో ఇప్పుడు చివరికి ఈ అప్పులిచ్చిన బ్యాంకుల వాళ్ళంతా ఏం చేశారంటే ఎన్సీఎల్టీ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడుకుంటాము, ఈ ప్రమోటర్స్ ఎంత మాకు ఇవ్వగలరో చెప్పమానండి, మేము ఆలోచించి చెప్తాము ఆ మేరకి మాకు ఇష్టమో లేదో అని. చివరికి ఒప్పందం ఏమిటంటే 8,100 కోట్లకు గాను 2,400 కోట్ల రూపాయలు ప్రమోటర్స్ అంటే తిక్కవరపు సుబ్బరామరెడ్డి గారు అండ్ ఫ్యామిలీ ఈ బ్యాంకులు కడితే చాలు, వాళ్ళకి మళ్ళీ వాళ్ళ కంపెనీ వెనక్కి వస్తుంది, మళ్ళీ దాని పేరు మీద వాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చేసుకోవచ్చు. దీని పేరు వన్ టైం సెటిల్మెంట్, OTS అంటారు. ఎక్కడ 8,100 కోట్లు, ఎక్కడ 2,400 కోట్లు. సో వాళ్ళకి వచ్చే నష్టం ఎంత? 70% అనుకున్నాం కదా, 5,700 కోట్ల రూపాయలు నష్టం జరిగినట్టు ఈ బ్యాంకులకి. ఎవరైనా ఒక మధ్యతరగతి వ్యక్తి ఒక ఇల్లు కొనడానికి 50 లక్షలు కోటి రూపాయలు అప్పు తీసుకున్నాడు అనుకోండి, ఓ మూడో నాలుగో కిస్తీలు కట్టకపోతే ఇన్స్టాల్మెంట్స్, వెంటనే ఆ ఇంటిని స్వాధీనం చేసుకునే ప్రక్రియ మొదలు పెట్టడమే కాదు, ఎవరైనా గ్యారంటార్గా సంతకాలు పెడితే వాళ్ళ జీతాల నుంచి కూడా నెల నెల పెరుక్కుంటారు. ఏంటి అసలు దాని మీద వడ్డీ, దాని మీద చక్ర వడ్డీ అన్నీ వేసి. అట్లాంటిది 5,700 కోట్ల రూపాయలు వదులుకోవడానికి ఈ బ్యాంకులు సిద్ధపడినాయి. ఎందుకంటే సుబ్బరామరెడ్డి గారు మరి ప్రముఖ వ్యక్తి కదా, ఆయన ఎన్నిసార్లు ఎంపీ, రాజ్యసభలో ఎక్కువ కాలం ఉన్నాడు, నేరుగా లోక్సభకి ఎన్నుకోవడం కష్టం కదా, అందుకని 18 సంవత్సరాల పాటు రాజ్యసభ ఎంపీగా ఉన్నాడు. 1996 నుంచి 2002 వరకు ఫస్ట్ టర్ము, 2002 నుంచి 2008 వరకు సెకండ్ టర్ము, 2012 నుంచి 2018 వరకు థర్డ్ టర్ము, అంటే 3 ఆర్లు 18. ఇది కాకుండా విశాఖపట్నం నుంచి ఒకసారి లోక్సభకి ఎన్నికయ్యాడు. అది ఎప్పుడు? 1998 నుంచి 1999 వరకు. ఈ రాజకీయ నేపథ్యం కాకుండా ఆయనకి సినిమా రంగంలో కూడా చాలా పలుకుబడి ఉన్న విషయం తెలుసు. ఆయన 7 సినిమాలు తీశాడు అనుకుంటాను తెలుగులో, 4 సినిమాలు హిందీలో తీశాడు, ఒకటి సంస్కృతంలో కూడా తీశాడు ఆదిశంకరుడి మీద. బోల్డెన్ అవార్డులు వచ్చేవి, ఎంతోమంది సన్మానాలు చేశారు. విశాఖపట్నంలో ఆయన శివుడి పేరు మీద చాలా కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడు. బాగానే దాన ధర్మాలు చేసేవాడు అని కూడా పేరు ఉందిలేండి దేనికి దానికే. కానీ 5,700 కోట్ల రూపాయలు బ్యాంకుల వాళ్ళు అప్పులిచ్చి పర్వాలేదు అది ఇవ్వకపోయినా అన్నారంటే మామూలు విషయం కాదు. మామూలు వాళ్ళకి అది సాధ్యమేనా? 5,700 కోట్ల రూపాయలంటే ఎంత అమౌంట్ అది? ఇక్కడ ఒక ఆరోపణ ఏంటంటే వీళ్ళు 8,100 కోట్లు అప్పు తీసుకొని ఇప్పుడు 2,400 కోట్లు కట్టడానికి సిద్ధమయ్యారు. ఎందుకంటే కంపెనీ నష్టాల్లో ఉంది, అందువల్ల మేము పే చేయలేము అని. అయితే చాలామంది చెప్పేది ఏంటంటే, వీళ్ళు వ్యాపారం చేసేటప్పుడు సబ్ కాంట్రాక్ట్ల పేరు మీద, వాళ్ళ పేరు మీద, వీళ్ళ పేరు మీద మ్యానిపులేషన్ చేసి బోల్డంత డబ్బుని వాళ్లే మళ్ళీ వెనక్కి తీసుకుంటారు. అవి ఆ రకంగా వాళ్ళ సొంత అకౌంట్లో వ్యక్తిగతంగా చాలా డబ్బు ఉంటుంది ఇప్పటికీ. అందుకే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. కంపెనీ పీకల లోతు అప్పుల్లో ఉన్న, నష్టాల్లో ఉన్న వాళ్ళకి వ్యక్తిగతంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇబ్బంది పెట్టాల్సినటువంటి బ్యాంకులు మరి ఈ రకంగా కాంప్రమైజ్కి వస్తాయి. 8,100 కోట్ల రూపాయల అప్పులు ఇచ్చి అందులో 30% తిరిగి చెల్లిస్తే చాలు, మీ పద్దును కొట్టేస్తామని చెప్పి అంటున్నారంటే అది మామూలు విషయమా? ఎందుకు నష్టపోయింది గాయత్రి ప్రాజెక్ట్స్? ఎందుకంటే అత్యాశ, తలకి మించిన భారాన్ని నెత్తి మీద పెట్టుకోవడం. వస్తున్నాయి కదా ప్రాజెక్టులు అని చెప్పి ఈ మధ్యకాలంలో ఈ సరళీకరణ తర్వాత పెద్ద ఎత్తున ప్రాజెక్టులు మొదలైనవి. అసలు ఏనాడన్నా 10,000 కోట్ల ప్రాజెక్టు అని వినలా గతంలో. ఈ మధ్యకాలంలో 1,00,000 కోట్ల ప్రాజెక్టు అన్నా కూడా పెద్ద ఆశ్చర్యమేమీ లేదు కదా. ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయితే ప్రభుత్వాలు అంత ఉత్సాహంగా దాన్ని టేకప్ చేస్తున్నాయి, ఎందుకంటే అందులో కిక్ బ్యాక్స్ బాగా మిగులుతాయి కాబట్టి. సో ఆ రకంగా బోర్డుని ప్రాజెక్టులు వస్తే తీసుకున్నారు వీళ్ళు. అవన్నీ క్యాపిటల్ ఇంటెన్సివ్, అవి మామూలు విషయం కాదు వాటిని కట్టడం. దానికోసం అప్పులు తీసుకున్నారు. ఈలోగా కాస్ట్ ఓవర్ రన్స్ అనుకున్న దానికంటే ఎక్కువ అవుతుంది ఖర్చు, ఇంకా అప్పులు కావాలి. ఒక దశ తర్వాత అప్పులు ఇవ్వరు, అన్నీ స్టక్ అయిపోతాయి, రేట్లు పెరుగుతుంటాయి, వడ్డీల భారం పెరుగుతుంటుంది. ఈ రకంగా నష్టాల్లోకి ఇరుక్కున్నారు చాలా హైదరాబాద్ బేస్డ్ కంపెనీస్. అందులో లేటెస్ట్ గాయత్రి ప్రాజెక్ట్స్. అయితే ఇందులో నోరేళ్ల పెట్టేటువంటి అంశం ఏంటంటే, మొత్తం 8,100 కోట్ల రూపాయలకు గాను 5,700 కోట్ల రూపాయలు మీకు రాయితీ ఇస్తున్నాం పోండి అని చెప్పి అనడం బ్యాంకులు. సామాన్యుల దగ్గర ముక్కుపిండి వడ్డీలు, చక్ర వడ్డీలు వసూలు చేసేటువంటి ఈ బ్యాంకులు మరి ఎవరిచ్చిన అధికారంతో ఈ స్థాయిలో 70% మేము ఇచ్చిన అప్పులో మీరు ఇవ్వకపోయినా పర్వాలేదు అని చెప్పి అంటున్నాయో తెలియదు. మరి వీటికి అకౌంటబిలిటీ లేదా? ఏం చూసి మీరు అప్పులు ఇచ్చారు ఈ స్థాయిలో? ఇప్పుడు ఈ 5,700 కోట్ల రూపాయల నష్టం వస్తే ఆ నష్టాన్ని ఎవరు భరించాలి? మళ్ళీ సామాన్యులైన డిపాజిటర్లు, సామాన్యులైన కస్టమర్ల దగ్గర నుంచి వసూలు చేస్తారు ముక్కుపిండి. సామాన్యులైన వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళకి 10 లక్షలు 50 లక్షలు లోన్లు ఇస్తారు కదా, అక్కడ మాత్రం ముక్కుపిండి వసూలు చేస్తారు. వేల కోట్ల రూపాయలు ఇచ్చిన చోట మాత్రం చాలా ఉదారంగా వదిలేస్తారు. సో ఇప్పుడు ఈ బ్యాంకులు ఇచ్చినటువంటి ఈ రిలీఫ్ తోటి మరి సుబ్బరామరెడ్డి గారు మళ్ళీ రంగంలోకి దిగుతారేమో చూడాలి.